Hello friends, ఈరోజు మేమందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటైతే తీసుకురావడం జరిగింది. ఎటువంటి పరీక్ష లేదు, ఫీజు లేదు. మీ వివరాలన్నీ మెయిల్ చేస్తే సరిపోతుందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇక్కడ మనకు వ్యాకన్సీస్ చూసుకుంటే ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్స్ అనే జాబ్స్ అయితే ఉండడం జరిగింది. టోటల్గా 16 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. మనకు 7 డేస్లోనే అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ జాబ్ సంబంధించి వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా సోషల్ సైన్స్ సంబంధించిన వాళ్ళని ఎక్కువగా తీసుకునే అవకాశం అయితే ఉంది. కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. అలాగే ఎక్స్పీరియన్స్ సంబంధించిన ఏదైనా నాలెడ్జ్ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు. So face to face interview conduct చేసే అవకాశం అయితే ఉంది. వీటికి సంబంధించిన శాలరీ చూసుకుంటే 700 పర్ డే అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది కాకుండా 400 పర్ డే డిఏ ఇస్తారు. 141 రూపీస్ వచ్చి ట్రావెల్ అలవెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి పర్ డే అనేది. ఇది మనకు శాలరీ. సో ఈ జాబ్స్ మనకు International Institute of Population Sciences నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇన్స్టిట్యూట్ ముంబైలో అయితే ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఏదైతే ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ జాబ్ అనేవి టెంపరీ బేసిస్లో తీసుకుంటున్నారు. గ్లోబల్ అడల్ట్ టొబాకో సర్వే కోసం అయితే తీసుకుంటున్నారు. అప్లికేషన్ చేసేవాళ్ళు 2 మార్చ్ లోపలైతే అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది వివరాలు. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ 2 మార్చ్ 2025 లోపల మీ రెజ్యూమ్ అనేది, దాంతోపాటు ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే experience document, recent photo, Aadhaar card కానీ పాన్ కార్డ్ కానీ వివరాలన్నీ కూడా iipsgats3@iipsindia.ac.in వెబ్సైట్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుందండి. సో మనకు పంపించేటప్పుడు subject application for the post of field investigator in the GATS 3 project అని చెప్పి పంపించాల్సి అయితే ఉంటుంది. సో ఈమెయిల్ ద్వారా పంపించిన వాళ్ళకి ఆన్లైన్ ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఎక్కడెక్కడో మీరు 1 రూపీ కూడా ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ ట్రై చేయొచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను.